హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో నిజంగానే మనము ముందుగానే అనుకున్నట్టుగా డీమాన్కి ఆట కంటే కూడా తను చేసిన ఒక తప్పు వల్ల తను చాలా ఎలివేట్ అవుతాడేమో అని అనుకుంటూనే వస్తున్నాం కదా. అలాగే జరిగింది ఈ సాటర్డే షూట్లో అయితే. ఇక సాటర్డే షూట్ అయిపోయింది, ఎపిసోడ్లో కూడా ఇదే జరగబోతుంది. అదేంటంటే సో గేమ్ అయితే తను ఇచ్చి పడేస్తాడన్న విషయం అందరికీ అర్థమైపోయింది. నిజంగానే ఆ యొక్క ఫిజికల్ టాస్క్లో తను ఇద్దరిని అసలు ఎలా మేనేజ్ చేశాడంటే అలా మేనేజ్ చేశాడు. అంత పవర్ ప్యాక్గా ఆడిన ఈ అబ్బాయి ఒక చిన్న విషయం రీతు విషయంలో అలాగా బెడ్ మీద తనని తోసేయడం అనేది నిజంగా బయట కానీ అలాగే హౌస్ లోపల కానీ ఒక పెద్ద కలకలమే రేపుతుందని అర్థమైపోయింది కదా. ఇక దాన్ని బట్టి ఇంకా నాగ్ సార్ అయితే ఫస్ట్ తన్ని అప్రిషియేట్ అయితే చేశాడంట ఫిజికల్ టాస్క్ బాగా ఆడిన దానికి. నెక్స్ట్ వచ్చేసరికి గేట్స్ ఓపెన్ చేయండి అని చెప్పి బిగ్ బాస్కి అయితే చెప్పేసి తనకి పంపించేసేదానికి బ్యాగ్స్ అన్ని ప్యాక్ చేసుకోడేమో అని చెప్పి చెప్పేశాడంట. ఇక దాంతో హౌస్ మొత్తం షాక్ అయిపోయారు, ఏంటి ఇలా అంటున్నారు అని చెప్పేసి. అంటే చాలామందికి హౌస్లో కూడా ఈ విషయం తెలియదు, మేబీ ఆ వీడియో వేస్తారేమో తెలియదు, కానీ మొత్తానికి గేట్స్ అయితే ఓపెన్ చేసేసారంట. ఇక దాంతో డీమాన్ అయితే బాగా ఏడుస్తూ సారీ సార్, నేను నెక్స్ట్ టైం ఇలా కాకుండా చూసుకుంటాను, so I'm so sorry sir అని చెప్పేసి తనైతే రిక్వెస్ట్ చేసుకున్నాడంట. ఇక రీతు కూడా సార్ I'm sorry sir అని తను కూడా రిక్వెస్ట్ చేసిందంట. తను కూడా బాగా ఏడ్చిందంట, నా వల్ల ఇట్లా అయిందని చెప్పేసి ఇద్దరు చాలా బాధపడ్డారంట. దాని తర్వాత ఇది లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్, మీరు కానీ ఇలాగే ప్రతిరోజు గొడవ పడుతుంటే ఎవరో ఒకరు కంపల్సరీ వెళ్ళిపోవాల్సిందే అని చెప్పేసి స్ట్రిక్ట్ వార్నింగ్ అయితే ఇచ్చేసారంట ఇక నాగార్జున గారు. ఇక దాంతో సార్ నెక్స్ట్ టైం ఇలా కాకుండా చూసుకుంటామని ఇద్దరు చెప్పారంట. ఇది ఇలా జరిగింది. నెక్స్ట్ ఫుడ్ దగ్గర ఈ వారం అంతా ఎన్ని గొడవలు జరిగాయో, రకరకాల సందర్భాల్లో రకరకాల దొంగతనాలు ఈ ఫుడ్లోనే జరిగాయి, అలాగే గొడవలు కూడా ఈ ఫుడ్ దగ్గరే జరిగాయి. కాబట్టి ఈ ఫుడ్ దగ్గర జరిగిన గొడవలన్నిటికీ కూడా ఒక మంచి క్లాస్ అయితే ఉండబోతుంది. నాగార్జున సార్ దగ్గర ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనేది పక్కన పెట్టేస్తే గొడవలకు మాత్రం ఇలా చేస్తున్నారేంటి చిన్న చిన్న వాటికి అని చెప్పి మంచిగా అయితే వార్నింగ్ ఇచ్చేసారంట. చూడాలి అసలు ఏం జరుగుతుందో అన్నది. ఈ వీడియో అంతా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.